సిద్దిపేటలో నకిలీ వైద్యులుగా చలామణి అవుతూ అర్హతకు మించి ప్రజలకు వైద్యం అందిస్తున్న నలుగురు వైద్యులను తమ తనిఖీల్లో గుర్తించడం జరిగిందని Telangana medical council vice chairman doctor Srinivas, Siddipet I M A అధ్యక్షుడు డాక్టర్ చందర్ తెలిపారు. సిద్దిపేటలోని పలు ప్రైవేటు ఆసుపత్రులు, ఫస్ట్ ఎయిడ్ సెంటర్లను తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో శుక్రవారం తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సిద్దిపేట పట్టణంలో ఇరవై ఆసుపత్రుల్లో తనిఖీలు నిర్వహించగా నాలుగు ఫస్ట్ ఎయిడ్ సెంటర్లలో అర్హతకు మించి వైద్యం అందిస్తున్నారన్నారు. గతంలో కంపౌండర్స్గా పనిచేసిన డాక్టర్లుగా అవతారమెత్తి అధిక మోతాదులో యాంటీబయాటిక్ మందులు, స్టెరాయిడ్స్ ఇస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారన్నారు. త్వరలో వీరిపై పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. సమావేశంలో I M A general secretary doctor Ganesh Venisetti, treasurer doctor Praneeth, డాక్టర్లు సముద్రాల శ్రీనివాస్, సతీష్, శ్రవణ్, విష్ణు పాల్గొన్నారు.
So Telangana Medical Council is a regulatory autonomous body. So it is like a quasi judiciary body. So నకిలీ వైద్యులు as per N M C Act thirty four fifty four కావచ్చు, or Telangana Medical Practitioners and Registration Act ప్రకారంగా క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ వైద్యులు మాత్రమే తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కావచ్చు ఆర్ నేషనల్ మెడికల్ కమిషన్ లోపల రిజిస్టర్ అయినటువంటి ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకుని రిజిస్టర్ అయినటువంటి ఎంబీబీఎస్ డాక్టర్ మాత్రమే మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయాలనేది రూల్. అది మెడికల్ తెలంగాణ నేషనల్ మెడికల్ కమిషన్ కావచ్చు, తెలంగాణ మెడికల్ కమిషన్ యొక్క రూల్స్ ప్రకారంగా. కానీ ఇప్పుడు చేసిన ఇన్స్పెక్షన్లు ఏవైతే చేయడం జరిగిందో దాదాపు మేము ఆరు ఫస్ట్ ఎయిడ్ నకిలీ వైద్యుల క్లినిక్స్ పైన ఈరోజు రైడ్ చేయడం జరిగింది. దాంట్లో ఈ యొక్క Prasad first aid centre Prasad Gandhinagar, Bhargavi first aid centre Murali Indiranagar, Satvika first aid centre Nagaraju and Rajarajeshwari first aid centre Gandhinagar. So వీటి లోపల మేము నకిలీ వైద్యులను ఇన్స్పెక్ట్ చేసుకొని వాళ్ళ యొక్క డీటెయిల్స్ మేము రాసుకోవడం జరిగింది ఇన్స్పెక్షన్ ఫామ్స్ లోపల. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఎవిడెన్స్ సబ్మిట్ చేసుకొని సిద్దిపేట పోలీస్ స్టేషన్ వారిపైన N M C Act thirty four fifty four ప్రకారంగా నలుగురు నకిలీ వైద్యుల పైన మేము ఎఫ్ఐఆర్ నమోదు చేయబోతా ఉన్నాం. సో దీంతో పాటుగా ఇంకొక మూడు క్లినిక్స్కి సంబంధించి కూడా మేము ఇన్స్పెక్షన్ పోయినాం. అవి Vithoba clinic Vithoba, Lachampet skin clinic Kumar, దాని పక్కనే ఇంకా నకిలీ వైద్యుల క్లినిక్స్ అనేవి ఉన్నాయి. ఈరోజు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మెంబర్స్ ఇన్స్పెక్షన్ వచ్చిందని చెప్పి వాళ్ళు క్లినిక్లకు తాళం వేసుకొని పారిపోవడం జరిగింది. సో నెక్స్ట్ టైం ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు ఈ విఠోబా క్లినిక్ తర్వాత ఈ క్లినిక్ లచ్చంపేట క్లినిక్ ఏదైతుందో వీళ్ళు పూర్తి స్థాయిలో ఇష్టానుసారంగా యాంటీబయాటిక్స్ ఇస్తూ, స్టిరాయిడ్స్ ఇస్తూ, పెయిన్ కిల్లర్స్ ఇస్తూ, ఐవీ ఫ్లూయిడ్స్, కొన్ని క్లినిక్ లోపల ప్రెగ్నెన్సీ కిట్స్, అబార్షన్ కిట్స్ అనేవి పూర్తి స్థాయిలో దొరుకుతున్నాయి. సో డెఫినెట్గా ఏంటంటే క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్ మాత్రమే, మోడర్న్ మెడిసిన్ చదువుకున్న వాళ్ళు, ఎంబీబీఎస్ చదువుకున్న డాక్టర్ మాత్రమే అన్ని రకాలుగా యాంటీబయాటిక్స్ కానీ, స్టిరాయిడ్స్ కానీ, పెయిన్ కిల్లర్స్ కావచ్చు, మిగతా సర్జికల్ ప్రొసెస్ అన్ని చేయడానికి కూడా ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ వైద్యులు మాత్రమే అర్హులవుతారు. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే సిద్దిపేటలో ఏదైతే hospitals broad speciality and super special hospitals ఏదైతే ఉన్నాయో, మార్నింగ్ సెషన్ లోపల అన్ని హాస్పిటల్ కూడా మేము ఇన్స్పెక్ట్ చేసుకుని what are the Tele Telangana Medical Council ethics and regulations rule two thousand two guidelines ప్రకారంగా క్వాలిఫైడ్ డాక్టర్ వారి యొక్క ఎంబీబీఎస్ని తెలంగాణ మెడికల్ కౌన్సిల్ లోపల రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దాంతోపాటు డిస్ట్రిక్ట్ మెడికల్ రిజిస్ట్రేషన్ అథారిటీ ఉంటుంది. డిఎంహెచ్ఓ లోపల రిజిస్ట్రేషన్ అయినటువంటి hospitals and qualified M B B S doctor registered in Telangana Medical Council and ఎన్ఎంసీలో అయిపోయిన వాళ్ళు మాత్రమే మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయాలనేటువంటి రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని కూడా దాదాపు ఇరవై హాస్పిటల్స్ని ఇన్స్పెక్ట్ చేస్తూ వారికి అన్ని గైడ్లైన్స్ మేము చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళ రిజిస్ట్రేషన్ కాపీస్ని, మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ కాపీని పూర్తి స్థాయిలో వెరిఫై చేశాం.
రెగ్యులర్గా మన వాళ్ళ ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్స్కి, క్వాలిఫైడ్ డాక్టర్స్కి వాళ్ళకు వాళ్ళ సర్టిఫికేట్స్ కానీ, వాళ్ళ ఏమేమి క్వాలి వాళ్ళ నడుపు క్లినిక్ రన్ చేయడానికి కావాల్సిన అన్ని డిఆర్ఏ సర్టిఫికేటు ప్రతి బరాబర్ ఉన్నాయా లేదా చెక్ చేయడం. కొంతమందికి లేకుంటే వాళ్ళందరినీ ఇమీడియట్గా చేసుకోవడం జరిగింది, చేసుకోమని హెచ్చరించడం జరిగింది. చేసుకునే పక్షంలో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కానీ ఇంకా వేరే ఎథిక్స్ కమిటీకి రాయడం జరిగింది. వాళ్ళ సర్టిఫికేట్స్ కూడా డిస్క్వాలిఫై చేసి వాళ్ళను పర్మనెంట్గా ప్రాక్టీస్ చేయడానికి హెచ్చరించడం జరిగింది. వాళ్ళందరూ ఎవరెవరు పిట్ ఫాల్స్ ఎవరెవరికి దొరికినాయో ప్రతి ఒక్క క్వాలిఫైడ్ డాక్టర్స్ అందరికీ వాళ్ళు వెంటనే చేసుకోమని సార్ వాళ్ళు మేము కూడా వాళ్ళకు చెప్పడం జరిగింది.